ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. శ్రీమాత్రే నమః. శ్రీ శృంగేరి జగద్గురు శంకరాచార్య శ్రీ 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 భారతీ తీర్థ మహాస్వామి సన్నిధానం మరియు జగద్గురు శంకరాచార్య శ్రీ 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 విధుశేఖర భారతీ సన్ని స్వరూపులైన యతీశ్వరులు, వేద వేదార్థ చతుశ్శాస్త్రార్థ జ్యోతిష్య పండితులు, కవులు, కళాకారులు, ఇంకా విశిష్ట అతిథులు ఈ కార్యక్రమంలో పాల్గొంటారు. నిత్యం ఏం సందేహం రాలేదంటే ఏం చేయటం లేదని అర్థం. కనుక సందేహాలు రావడం సహజం, వాటిని నివారించటం ఇంతవరకు జరుగుతుంది. ఆరున్నర నుండి స్తోత్ర పారాయణలు, లలితా రహస్యనామ సాహస్ర స్తోత్ర పారాయణ. అంతేకాకుండా జగద్గురు శంకరులు మనకు అందించినటువంటి స్తోత్రములు సౌందర్యలహరి, శివానందలహరి మొదలుగా అనేకమైనటువంటి జగద్గురువుల యొక్క స్తోత్రముల యొక్క పారాయణ జరుగుతుంది. ఏడు గంటల నుండి ప్రముఖుల యొక్క ఉపన్యాసాలుంటాయి. తొమ్మిదిన్నర గంటలకు ఉపాహారం ఉంటుంది.
ఇది నిత్యకృత్యంగా జరిగేటటువంటి కార్యక్రమం, అందరూ పాల్గొనొచ్చు. ఇందులో మనకి వివరాలు కావాలి అని గనక అనుకున్నట్టయితే చేసేటటువంటి హోమాలు ఏమిటి? సహస్రావర్తన అథర్వ శీర్ష హోమం, లలితా హోమం, మన్యు హోమం, రామతారక హోమం, సహస్రమోదక గణపతి హోమం, మూల మంత్ర సౌర హోమం, మేధా దక్షిణామూర్తి హోమం, సుదర్శన నరసింహ హోమం, సరస్వతి హోమం, శతచండీ హోమం, సూర్య హోమం, మృత్యుంజయ హోమం, మహాలక్ష్మి హోమం, విశేష నవగ్రహ నక్షత్ర శాంతి హోమం. ఈ హోమాల్లో పాల్గొనదలుచుకున్నటువంటి వారు వీరికి ఉండేటటువంటి వాలంటీర్స్ కొంతమంది ఉన్నారు, వాళ్ళని సంప్రదించి మీ గోత్రనామాలని మీరు అందులో నమోదు చేసుకోవచ్చు. వీటికి మాత్రం చాలా తక్కువ రుసుము ఉంటుంది. ఎందుకంటే పేర్లు నమోదు చేసుకుంటున్నటువంటి వారు చేసుకున్నటువంటి వారు తప్పనిసరిగా రావాలి అనేటటువంటి ఉద్దేశంతో మాత్రమే. ఈ కార్యక్రమాలు ఏది కూడా లాభ లాభాపేక్షతో చేసింది కాదు. మిగిలినటువంటి కార్యక్రమాలు అన్నీ కూడా వచ్చిన భక్తులందరికీ ఉచితమే. భోజనాలు కానీ, పలహారాలు కానీ, మధ్యాహ్నం కాఫీ మొదలైనటువంటి టీ కానీ ఇచ్చేది కానీ, ఈ ఉపన్యాసాల్లో పాల్గొనడం కానీ, చర్చా వేదికల్లో పాల్గొనడం కానీ, పారాయణంలో పాల్గొనడం కానీ, ఇదంతా భక్తులు ఇవ్వవలసింది ఏమిటయ్యా అంటే భక్తి మాత్రమే. అంతకన్నా ఇంకా నగదు రూపంలో ఏమీ చెల్లించవలసినటువంటి అవసరం లేదు. ఈ కార్యక్రమంలో పాల్గొనేటటువంటి అతిథులు మీ అందరికీ బాగా తెలిసిన వారే, అయినా వారి పేర్లు ఒక్కసారి చెప్పుకుందాం. మనందరికీ చిరపరిచితులు బ్రహ్మశ్రీ ముదిగొండ శంకర శర్మ గారు, బ్రహ్మశ్రీ విశ్వనాథ గోపాలకృష్ణ శాస్త్రి గారు, బ్రహ్మశ్రీ మాడుగుల నాగఫణి శర్మ గారు, బ్రహ్మశ్రీ సామవేదం షణ్ముఖ శర్మ గారు, బ్రహ్మశ్రీ మల్లాప్రగడ శ్రీమన్నారాయణమూర్తి గారు, బ్రహ్మశ్రీ మైలవరపు శ్రీనివాసరావు గారు, బ్రహ్మశ్రీ ధూళిపాళ మహాదేవమణి గారు, బ్రహ్మశ్రీ బాచంపల్లి సంతోష్ కుమార్ శాస్త్రి గారు, డాక్టర్ అనంతలక్ష్మి, బ్రహ్మశ్రీ కుప్ప శ్రీనివాస్ శాస్త్రి గారు, బ్రహ్మశ్రీ జొన్నవిత్తుల రామలింగేశ్వరరావు గారు, బ్రహ్మశ్రీ శంకరమంచి రామకృష్ణ శాస్త్రి గారు, శ్రీ ఆకెళ్ల రాఘవేంద్ర గారు, శ్రీ రావినూతల శశిధర్ గారు, శ్రీ రాధా మనోహర్ దాస్ గారు, శ్రీ సాయి గారు నేషనలిస్ట్ హబ్ టీవీ ఛానల్ వారు ఎండి, శ్రీ రాకాలోకం సుధాకర్ రావు గారు, సుగ్గుణ కరుణాకర్ గారు, శ్రీ స్ట్రింగ్ వినోద్ గారు, శ్రీ లలిత్ కుమార్ గారు, శ్రీ అమోఘ్ దేశపతి గారు, శ్రీమతి నిట్టల కిరణ్మయి గారు, శ్రీమతి కొండూరి పద్మావతి గారు. ఇంకా పారాయణంలో శ్రీమతి రమాదేవి గారు, ఆ పైన ప్రేమలత గారు కూడా ఆ పారాయణలకి నాయకత్వం వహిస్తూ ఉంటారు. ఆ తరువాత ప్రవచనాలు చెప్పేవారు ఎవరయ్యా? ఈ చెప్పినటువంటి వారందరూ చర్చలకి కూడా ఉండేటటువంటి వారన్నమాట.
వీరందరూ బ్రహ్మశ్రీ అందరికీ ఉన్నది. మాడుగుల నాగఫణి శర్మ గారు, సామవేదం షణ్ముఖ శర్మ గారు, జొన్నవిత్తుల రామలింగేశ్వరరావు గారు, కాకునూరు సూర్యనారాయణమూర్తి గారు, మైలవరపు శ్రీనివాసరావు గారు, మల్లాప్రగడ శ్రీమన్నారాయణ గారు, బాచంపల్లి సంతోష్ కుమార్ శాస్త్రి గారు, ఎల్వి గంగాధర శాస్త్రి గారు, పి బంగారయ్య శర్మ గారు, మల్లాది రామనాథ శాస్త్రి గారు, కుప్ప శ్రీనివాస శాస్త్రి గారు, డాక్టర్ అనంతలక్ష్మి. ఇక బ్రహ్మ విద్యాలంకార శాస్త్ర సభ, ఇది చాలా విశేషం. ఇతరమైనటువంటి కార్యక్రమాల్లో ఎక్కడా ఉండదు. ఒక్క శంకర జయంతి ఉత్సవాల్లో మాత్రమే మనకు కనపడేటటువంటి ఈ రాబోయే మూడు కార్యక్రమాలు. బ్రహ్మ విద్యాలంకార శాస్త్ర సభ శ్రీ విశ్వనాథ గోపాలకృష్ణ శాస్త్రి గారు, శ్రీ ముదిగొండ శంకర శర్మ గారు. ఆ పైన జ్యోతిష్య సభ శ్రీ శంకరమంచి రామకృష్ణ గారు, శ్రీ సాగి కమలాకర శర్మ గారు. శంకర విజయ కవి సమ్మేళనం నిర్వహణ శ్రీ ధూళిపాళ మహాదేవమణి గారు, వీరు అష్టావధాని గారు. అంతేకాదండి, ఈయన అనేక మంది అష్టావధానుల్ని తయారు చేశారు, ముఖ్యంగా ఆడపిల్లల్ని. శ్రీ జొన్నవిత్తుల రామలింగేశ్వరరావు గారు తెలుగు వేద కవి ఆయన అని ఆయనకున్నటువంటి బిరుదం అండి. ఉదయం కార్యక్రమాలు ఆరు ఉదయం ఆరు గంటలకి తొమ్మిదో తారీఖున సహస్రావర్తన అథర్వ శీర్ష హోమం, లలితా హోమం. అలాగే పదో తారీఖున మన్యు హోమం, రామతారక హోమం. ఇది అయిపోయిన తర్వాత ఈ హోమం అయ్యాక పదింటికి తొమ్మిది గంటలకి ఇది పూర్తి అవంగానే ఆ తరువాత చర్చా వేదికలు, ఉపన్యాసాలు ఉంటాయి. పదకొండో తారీఖున సహస్రమోదక గణపతి హోమం, పన్నెండో తారీఖు అరుణపారాయణం, సూర్య సిద్ధాంత ఉపన్యాసం, ఆదిత్య హృదయం, మూలమంత్ర సౌర హోమం, ఒంటికాలిపై సూర్య నమస్కారాలు, మేధా దక్షిణామూర్తి హవనం. చేయగలిగిన వాళ్ళు చేస్తారు, చేయలేని వాళ్ళు చూస్తే కూడా పుణ్యమేనండి. పదమూడో తారీఖు ప్రవచనాలు మరియు కార్యక్రమాలు. ఎందుకంటే ఉదయం కార్యక్రమాలు ఉండవు. ఆ రోజు మనం అందరం కూడా దేశభక్తిని చాటుకుని మన కర్తవ్యాన్ని నిర్వర్తించి ఓటు వేసి రావాలి. ఓటు వేయని వాళ్ళకి ప్రభుత్వాన్ని మాకిది లేదు మాకది లేదు అని అడిగే అధికారం లేదు గనక ఆ అధికారం సంపాదించుకోవడానికి తప్పనిసరిగా ఈ దేశ పౌరులుగా కర్తవ్య నిర్వహణ ఓటు వెయ్యాలి. మధ్యాహ్న కార్యక్రమాలు యథాప్రకారంగా ఉంటాయి. అలాగే పద్నాలుగో తారీఖు సుదర్శన నరసింహ హోమం, పరమపురుష ఆరాధన, ప్రవచనములు. ఆ రోజు ప్రత్యేకమైన కార్యక్రమం ఏమిటంటే ఈ కార్యక్రమాల తర్వాత సాంస్కృతిక కార్యక్రమం త్యాగరాయ స్వామి పంచరత్న కీర్తనలు ఉంటాయి. పదిహేనో తారీఖు సరస్వతి హోమం, సహస్రచండీ హోమ ఆరంభం, సూర్యహోమం, ప్రవచనాలు మరియు సాంస్కృతిక కార్యక్రమాలు. పదిహేనో తారీఖు రుద్రైకాదశిని మృత్యుంజయ హోమాలు, ప్రవచనాలు. పదిహేడో తారీఖు మహాలక్ష్మి హోమం. పద్దెనిమిదో తారీఖు విశేష నవగ్రహ హోమం, నక్షత్ర శాంతి. ఇక ఉపన్యాసాల దగ్గరికి వచ్చినట్టయితే తొమ్మిదవ తారీఖు పారాయణ గణేశ పంచరత్న స్తోత్రం, లలితా రహస్యనామ స్తోత్రం, బ్రహ్మశ్రీ మాడుగుల నాగఫణి శర్మ గారి ప్రవచనం, బ్రహ్మశ్రీ గంగాధర శాస్త్రి గారి ప్రవచనం, బ్రహ్మశ్రీ మల్లాప్రగడ శ్రీమన్నారాయణమూర్తి గారి ప్రవచనం. పదో తారీఖు ఎంఎస్ రామారావు గారి హనుమాన్ చాలీసా పారాయణం, నామపారాయణం, నామరామాయణం, శంకర విజయ కవి సమ్మేళనం, నిర్వహణ బ్రహ్మశ్రీ మల్లాప్రగడ శ్రీమన్నారాయణమూర్తి గారు, బ్రహ్మశ్రీ నోరి నారాయణమూర్తి గారి ప్రవచనం. పదకొండవ తారీఖు మధురాష్టకం పారాయణ, అర్ధనా అశ్వధాటి స్తోత్రం, మణిద్వీప వర్ణన ప్రవచనం బ్రహ్మశ్రీ మల్లాప్రగడ శ్రీమన్నారాయణమూర్తి గారు. పన్నెండవ తారీఖు గురుపాదుకా స్తోత్రం అండ్ పారాయణలకి దక్షిణామూర్తి స్తోత్రం, సిద్ధమంగళ స్తోత్రం, గరుడ గమన కీర్తన, శ్రీపాద శ్రీవల్లభ సంబంధించింది అది ఆ స్తోత్రం, బ్రహ్మశ్రీ సామవేదం షణ్ముఖ శర్మ గారి ప్రవచనం. పదమూడో తారీఖు పారాయణకి తోటకాష్టకం, కనకధారా స్తోత్రం, భజగోవిందం ప్రవచనం డాక్టర్ కె అరవిందరావు గారు, ఐపీఎస్ మాజీ డీజీపీ. ఆ పైన బ్రహ్మశ్రీ మైలవరపు శ్రీనివాసరావు గారి ప్రవచనం. పద్నాలుగో తారీఖు పారాయణ నరసింహ సహస్రం, గోవిందనామాలు, శ్రీ కుప్ప శివసుబ్రహ్మణ్య శాస్త్రి గారికి సన్మానం. పదిహేనో తారీఖున నిమిషం నిమిషం పదిహేనో తారీఖున సౌందర్యలహరి కాలభైరాష్టకం పారాయణలు, డాక్టర్ కుప్ప విశ్వనాథ శాస్త్రి గారి ప్రవచనం, బ్రహ్మశ్రీ పరిపూర్ణాన పూజ్యశ్రీ పరిపూర్ణానంద స్వామి, బ్రహ్మశ్రీ సామవేదం షణ్ముఖ శర్మ గారుల ప్రవచనం. పదహారవ తారీఖు శివానందలహరి పారాయణం, గంగా స్తోత్రం, బ్రహ్మశ్రీ సామవేదం షణ్ముఖ శర్మ గారి ప్రవచనం. వీరిది మూడు రోజులు సాగుతుంది. ఆత్మబోధ గురించి మాట్లాడతారు వారు. అదేవిధంగా పదిహేడో తారీఖు మహాలక్ష్మి అష్టకం, మహాలక్ష్మి అష్టోత్తరం, అష్టలక్ష్మి స్తోత్రం, విష్ణు షట్పది, బ్రహ్మశ్రీ సామవేదం షణ్ముఖ శర్మ గారి ప్రవచనం, డాక్టర్ అనంతలక్ష్మి ప్రవచనం, బ్రహ్మశ్రీ Pasarlapati Srinivasa Bangarayya Sharma గారి ప్రవచనం, వేద వేదార్థ పండితులకు సన్మానం. ఇక పద్దెనిమిదవ తారీఖు పారాయణకి శివపంచాక్షరి స్తోత్రం, నక్షత్రమాలికా స్తోత్రం, బ్రహ్మశ్రీ బాచంపల్లి సంతోష్ కుమార్ శాస్త్రి గారు మరియు బ్రహ్మశ్రీ కాకునూరు సూర్యనారాయణమూర్తి గారుల ప్రవచనం, శా బ్రహ్మ విద్యాలంకార శాస్త్ర సభ. ఇవన్నీ అయిన తర్వాత ఫలహారాలు ఉంటాయి. ఉపాహారం, పారాయణ పఠనం శ్రీమతి కొండూరి పద్మావతి గారు, శ్రీమతి నిట్టల కిరణ్మయి గారు, శ్రీమతి టి రమాదేవి గారు, శ్రీమతి ప్రేమలత ఓం ప్రకాష్ గారు, శ్రీమతి మార్తి ఇందిర గారు, శ్రీమతి శంకర అన్నపూర్ణ గారు, శ్రీమతి ఈమని పద్మావతి గారు, శ్రీమతి కొత్తూరు గీతామూర్తి గారు, వీరందరూ వీరందరి నేతృత్వంలో వారి బృందాలన్నీ, వారి బృందాలే కాదండి, అందరి బృందాలు కలిసి పారాయణ చేస్తాయి. అంటే నేతృత్వం వహిస్తారు అని మాత్రమే అందరికీ నేర్పించారు అని. అందువల్ల ఈ యాగంలో భాగస్వామ్యం తీసుకోవాలన్నా, శతచండీ హోమంలో పాల్గొనాలన్నా వీటన్నిటికీ కూడా ఇక్కడ అందరినీ సంప్రదించవలసినటువంటి మనుషులు, వారి తాలూకు ఫోన్ నంబర్లు ఉన్నాయి, ఒక పాంప్లెట్ ఉన్నది. ఎవరు కావాలంటే వాళ్ళు ఒక్కసారి రిజిస్టర్ చేసుకున్నట్టయితే వాట్సాప్ ద్వారా వారికి ఎక్కడికక్కడ కార్యక్రమాలు, ఒకవేళ కార్యక్రమంలో ఏదైనా చిరు మార్పు ఉంటే ఆ విషయాలు ఇవన్నీ అందజేయబడతాయి. భక్తులందరూ తప్పనిసరిగా ఈ సదవకాశాన్ని వినియోగించుకోగలరు. ఎవరికైతే సనాతన ధర్మం మీద, శంకరుల మీద, ఎందుకంటే సనాతన ధర్మాన్ని నిలబెట్టినటువంటి వారు శంకరులు, సాక్షాత్తు కైలాస శంకరులే కాలడి శంకరులుగా ఆవిర్భవించారు. వారిపైన ప్రత్యయం అంటే గౌరవం ఉన్నదో వారందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని తమకు వారిపైన ఉన్నటువంటి గౌరవ మర్యాదలని, భక్తి శ్రద్ధలని ప్రకటించుకుని తద్వారా సనాతన ధర్మానికి తమ వంతు దోహదం చేసినటువంటి వారు కావాలని ఈ తత్వం చారిటబుల్ ట్రస్టు, తరువాత అహం బ్రహ్మాస్మి, జగద్గురు శంకరాచార్య భక్త సమాజం అందరూ అందరినీ కోరుకుంటూ ఉన్నారు. ఈ విన్నపాన్ని గ్రహించి అందరూ ధన్యులు కావాలి అని కోరుతూ స్వస్తి.
మొత్తానికి ఎంత అమౌంట్ ఎన్ని రోజులు చెప్పారు మీకు?
ఇందులో ఉంది కానీ చెప్పనా వద్దా నాకు తెలియక ఆగాను, కనుక్కోమని చెప్పా. వాలంటీర్లని కలవమని చెప్పానుగా, కావాల్సిన దానికి రుసుము ఉంటుందని అయితే చెప్పా, ఎంతో చెప్పలే.
మొత్తానికి ఐదు వేల నూట పదహారు.
ఉంది ఇందులో,
మీటింగ్ కొద్ది ఇప్పుడు స్వస్తి అన్నారు కదా,
ఏదో ఆయన కట్ చేస్తారు కావాలంటే. ఎందుకు
అదే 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 రెండు వేల నూట పదహారు.
మరి చెప్పమంటే చెప్తా. స్వస్తి కట్ చేయండి. ముఖ్య గమనిక, మళ్ళీ అందరినీ సంప్రదించటం ఇబ్బంది అనుకుంటే చిన్న వివరాలు. ఒక్క రోజులో జరిగే అన్ని హోమాలకు రుసుము వెయ్యి నూట పదహారులు, శతచండీ హోమానికి రెండు వేల నూట పదహారులు, అన్ని రోజుల్లో అన్ని హోమాలకు కలిపి ఐదు వేల నూట పదహారు. ఇది నామమాత్రపు రుసుము అని ఎవరికైనా అర్థమవుతుంది. మన భాగస్వామ్యాన్ని ఇందులో గుర్తుంచుకోవడానికి మాత్రమే, అంతకన్నా మరొకటి కాదు. స్వస్తి.